నాలో నేను కుమిలిపోతున్నాను, అసలు ఏంటో తెలియదు. బాగా విపరీతమైన ఇబ్బంది, అసలు ఊపిరి అయితే అందుతలేదు. చిన్న పిల్లలు, నా భార్యకి ఏమి తెలీదు, ఏ పక్క నుంచి స్పూన్ తేవాలన్నా తెలియదు, చాలా ఇబ్బంది. మొన్నటి వరకు కూడా నిద్రలేదు. అయ్యగారు ప్రార్థన చేస్తే నిద్ర పట్టేది, చాలా దారుణం. ఏంటి నాయన పిల్లలు చిన్నోళ్ళు ఇలా అయిపోయింది ఏంటని చాలా బాధపడి ఇంకా సుఖం లేదు ఇంకా అని డిసైడ్ అయ్యాను. ముందుగా మన దైవజనులకి అలాగే వారికి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు నా పట్ల చేసిన మేలు కొరకు నేను చిన్న సాక్ష్యం చెప్తానండి. దేవుని కృపను బట్టి నేను మళ్ళీ ఈరోజు ఇలా ఉన్నానంటే మన సంఘం అంతా ప్రార్థన, అలాగే మన అయ్యగారు ప్రార్థన. నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను మామూలుగా చదువుకోలేదండి, కానీ దేవుడు నేను ఏది చేసినా కానీ ఎంతగానో ఫలించాడు. నేను దూడలు కాసినా దూడ ఫలించిని, అలాగే వ్యవసాయం చేసినా వ్యవసాయం కూడా బాగా ఫలించేది. తర్వాత చెరువులు చేసేవాళ్ళు ఉండి, అలాగే చెరువులు కూడా బహుగా దేవుడు దీవించేవాడు. అలాగే నా పట్ల ఎన్నో అద్భుత కార్యాలు చేసుకుంటూ దేవుడు రావడం జరిగింది. కానీ నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ నాకు కొద్ది బాధపడుతుంటే వన్ బై వన్ సాక్ష్యం ఎప్పుడూ చెప్పలేదు. నేను మా మిసెస్నే లేదా మా అమ్మాయి ఇలా చెప్పేవారు. కానీ నాకు ఒక సినిమా రీలే కనపడుతుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది సినిమా టికెట్ గురించి ప్రార్థన చేసుకునేవాడిని మా పాత పెంకుటిల్లు ఉండగా. అది నాకు మొన్న గుర్తు వచ్చింది. ఎందుకు నువ్వు ప్రార్థన చేసుకుంటలేదు, సినిమా టికెట్ గురించే ప్రార్థన చేసుకున్నావు కదా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని నాకు ఒక ప్రేరేపణ. అక్కడి నుంచి దేవుడు ఏదైతే చేశారో నాకు మేలు అవన్నీ వన్ బై వన్ నాకు గుర్తు రావడం జరిగింది. కానీ దేవుడికి మేము ఏమి ఇచ్చినా రుణం తీర్చలేము. కానీ నేను వీళ్ళనే చెప్పమనేవాడిని, పిల్లల్ని కానీ లేకపోతే మా మిసెస్ని కానీ లేకపోతే మా అబ్బాయిని కానీ చెప్పమనేవాడిని. కానీ నేను చేసింది కూడా తప్పే. దేవుడు నా బట్టలు చేసి నేను నేను చెప్పాలి, నేను ఒప్పుకోవాలి. నేను అలాగే మీతోటి ఉడుపుకొచ్చేవాడిని. అలాగే అన్ని పనులు మా అమ్మగారు కూడా ఉడుపుకి వెళ్ళాను, మా నాన్నగారు కూడా పనికి పైప్ లైన్ కానీ రోడ్డు పనికి కానీ అన్ని పనులు చేసుకుంటా వచ్చిన దేవుడు బహుగా ఆశీర్వదించాడు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా మిస్సెస్కి పెద్ద గురకవాతం కింద వచ్చింది. సంఘం అంతా కూడా మన కృష్ణ హాస్పిటల్ కాడ ఉండి అందరూ కూడా ప్రార్థన చేసేవారు. చచ్చిపోద్దంటే చచ్చిపోద్దన్న టైంలో దేవుడు మేలు చేసి మా వెన్ని పుట్టినప్పుడు రెండు వేల నాలుగులో ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగో తారీఖుని కోమలోకి వెళ్ళడం జరిగింది. ఒక పదిహేను రోజులు నా భార్య మంచం మీద ఉండడం జరిగింది. ఇలా పడుకుంటే రెండు పిర్రలు కూడా కుళ్ళిపోయినాయి, కాలు కూడా కుళ్ళిపోయింది. కానీ దేవుడు ఎంతో మేలు చేసి నా భార్యకి మళ్ళీ సజీవురాలుగా ఆవిడని బతికించి మేలు చేసి ఎంతో గొప్ప కార్యం చేశారు. అది మన సంఘం అంతా కూడా కన్నీటి ప్రార్థన ఆ రోజున కూడా. అలాగే మాకు మళ్ళీ ఆ కుట్లు కొద్దిగా కుట్లు జారిపోయి పొట్ట జారిపోవడం జరిగింది. జారిపోయినప్పుడు మళ్ళీ పిల్లలు పుట్టరు అని చెప్పేసి అంటే నేను డైలీ పనికి వెళ్ళేవాడిని ఆది గారి సూర్య గారికి. డైలీ మందు శనివారం టు శనివారం దాకా స్పేర్ కొడతాకే వెళ్ళేవాడిని. మళ్ళీ రోజుకి అప్పుడు ఎంత ఇచ్చేవారు డబ్బులు, యాభై రూపాయల కాడికి ఇచ్చేవాడు రోజుకి. ఎందుకు మీ భార్య ఇంకో భార్యను చేసుకోవచ్చు కదా, ఎందుకు అన్ని డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నావు అనేవారు. గంగాధర్ హాస్పిటల్ కానీ పల్లవి కానీ ఇవన్నీ తిప్పితే అప్పుడు కూడా నా భార్యకి లైన్ అవ్వలేదు. తర్వాత విజయబాబు గారు డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే పలానా పాలకొల్లులో పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే భూషణ కుమార్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మా అత్తగారు మా మామగారు కూడా నా మీద గొడవకు వచ్చారు. అమ్మాయికి అసలు బాగోదు, నీళ్ళు వేసుకుంటే చనిపోద్ది, పిల్లలైతే మాకు వద్దు అని. అయినా ప్రార్థన చేసుకుని ఇంకా వాళ్ళ చూడనన్నా కానీ నేనే హాస్పిటల్ తీసుకెళ్తే తర్వాత మా బాబు కడుపులో పడడం జరిగింది. తర్వాత మళ్ళీ మా బన్నీ రెండు వేల ఆరు జనవరి పదిని పుట్టాడు. పుడితే అప్పుడు కూడా నాకు ఆర్థిక ఇబ్బందులు, ముందు హాస్పిటల్ డబ్బులు ఇబ్బంది, తర్వాత మళ్ళీ ఇబ్బంది. నా కుమారుణ్ణి హాస్పిటల్లో జాయిన్ చేస్తే పదిహేను వందలు తక్కువ అవుతే నాలుగు రోజులు హాస్పిటల్ ఉంచేసాం. నాలుగు రోజులు ఫీజు అడగలేదు. ఆ పదిహేను వందలు ఇవ్వడానికి నా దగ్గర లేవు, నేను అడిగినా ఎవరు ఇవ్వలేదు. చాలా ఇబ్బంది పడ్డాను. అయినా దేవుడు ఎంతో మేలు చేసి మా బాక్స్లో పద్దెనిమిది రోజులు పెట్టాం. ఇలా లైవ్ తీస్తున్నాడు సురేష్ వర్మ. కానీ దేవుడు ఎంతో మేలు చేసి నా కుమారుని బతికించడం జరిగింది. అలాగే నాకు అతి చిన్న వయసులో రెండు వేల ఆరులోనే నేను ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. అప్పుడు మన సంఘం అంతా కూడా ఐక్యతగా ఉండి అందరూ ప్రార్థన చేసి నన్ను ముందుకు నడిపించడం జరిగింది. ప్రతి చిన్న పిల్లవాడి దగ్గర నుంచి కూడా నాకు ఎంతో సహకరించి చేయడం జరిగింది. అది దేవుడు నా పట్ల చేసిన ఘనత. కానీ నేను ఏమీ చదువుకోలేదు, నాకు ఏమి రావు, వాళ్ళు కూడా రావు నాకు. నా ఫోన్ నెంబరు వెనకాల చూపించి ఎంపీటీసీ అయిన తర్వాత చెబితే అందరూ నవ్వేవారు, ఈడేంటి ఫోన్ నెంబర్ ఎలా చూపించున్నాడని. కానీ అప్పుడు నేను ప్రార్థన చేసుకున్నాను, ఏదో రకంగా చదువుకోవాలని మెల్లిగా పేపర్ చదవడం, బైబిల్ చదవడం నేర్చుకున్నాను. అలాగే ఇవాళ ఇంగ్లీష్ పేరు కూడా గుర్తుపట్టడానికి కారణం బైబిల్. నాకు రాదు, ఒక్కో అక్షరం ఒక్కో అక్షరం చదవడం నేర్చుకున్నాను. చదవడం నేర్చుకుంటే ఇవాళ అన్నీ చదువుతాను, కానీ రాయలేను నేను. దేవుడు అంత మంచి తెలివి, మంచి జ్ఞానం నాకు ఒకటే అనుకుంటాను నేను. ఏ మీటింగ్ మాట్లాడినా వాళ్ళు ఎంతమంది ఉన్నా తండ్రిని అయినా సొలొమోను మహారాజులాగా మంచి జ్ఞానం నాకు ఇవ్వండి. ఆ మూడే ప్రార్థన చేసుకుంటాను, ఇంకెక్కువ చేసుకోండి. మూడు చే ప్రార్థన చేసుకుని ఎక్కేతాను చేసి మాట్లాడేస్తాను. అలాగే దేవుడు నాకు ఎంత జ్ఞానం ఇచ్చాడంటే నా సొంతంగా ఆలోచించి చేస్తే ఏది ఫెయిల్ అవ్వలేదు ఇవాళ వరకు. కానీ నేను ఎవరన్నా సలహా విన్నానంటే మొత్తం ఫెయిల్ అయిపోతాను. దేవుడు దగ్గర ప్రార్థన చేసుకుని నేను నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే ఏది ఫెయిల్ అవ్వలేదు. దేవుడు అలా నడిపించుకుంటూ నన్ను ఇంకా ఓ రోజున వర్మ హాస్పిటల్లో మా పెదనాన్నగారి మనమరాలు ఉంది. మనవరాలు ఉంటే ఆవిడ పన్నెండింటికి నైట్ పన్నెండింటికి ఫోన్ చేసి వెళ్ళాను. పన్నెండు నలభైకి వచ్చినాడికి మోటార్ సైకిల్ గణేష్ హోటల్ దగ్గర అడ్డంగా వచ్చేసింది. ఆ రెప్పపాటులో ఎలా తప్పుకున్నానో నాకు తెలియదు. దేవుడు సజీవుడిగా నన్ను బతికించాడు. అలాగే మన డేగంపురం రోడ్లో మోటార్ సైకిల్ వచ్చేసింది, అదే హాస్పిటల్ పని మీద వెళ్ళాను. అక్కడ కూడా దేవుడు నన్ను ఎంతో కాచి కాపాడాడు. అవన్నీ మొన్న నాకు గుర్తుకొస్తే ఎందుకు చెప్పలేదని ఒక నాలో నేను ఒక తపన అనిపించాను. ఇవన్నీ నేను చెప్పలేదు. అవన్నీ కూడా నాకు మొన్న హైదరాబాద్ హాస్పిటల్ ఐసీలో ఉన్నప్పుడు గుర్తుకొచ్చినాయి. ఇన్ని మేలు చేశారు కదా, నువ్వు ఎందుకు చెప్పలేదు, నా మనసు నాకు గద్దింతుంది. అలాగే ఒకసారి సంజయనగరంలో మా ఇల్లు ఇప్పి మా బావాళ్ళ ఇంట్లో ఉండగా సంజయనగరంలో సంటి పిల్లోడు వచ్చి పడిపోయాడు. ఆ పిల్లోడికి ఏం అవ్వలేదు, నాకు ఏం అవ్వలేదు. దేవుడు సజీవుడిగా నన్ను ఉంచారు. అలాగే దేవుని కృపను బట్టి ఇలాగే సాగించుకుంటూ వస్తున్నాం. మొన్న జూన్ నెల ఇరవై రెండో తారీఖుని మాకు పెళ్లి రోజు. అప్పుడు అయ్యగారు పొద్దున్నే ప్రార్థన చేశారు. భీమవరం వెళ్తున్నాండి అయ్యగారు అంటే పొద్దున్నే ప్రార్థన చేశారు అయ్యగారు. అయ్యగారు ప్రార్థన చేశారు. సరే నేను భీమవరం వెళ్ళి వచ్చేసాను. మళ్ళీ ఇక్కడ మళ్ళీ అయ్యగారు మళ్ళీ ఇద్దరిని మా మిసెస్ని నన్ను కూడా పిలిచి మళ్ళీ ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు అన్నారు, ప్రసాద్ అన్నయ్య దగ్గర కూడా వెళ్ళి ప్రార్థన చేసుకో అన్నయ్య, భీమవరం కూడా వెళ్దామని చెప్పేసి చెప్పామండి వీళ్ళకి, ప్రసాద్ అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుందామని. ఇలా ఒక నాగరాజు అన్నాడు, తాత వెళ్ళు ప్రసాద్ అన్నయ్య దగ్గర ప్రార్థన చేసుకోండి ఇద్దరు అని చెప్పి. మళ్ళీ రూపాంతర దేవాలయం వెళ్ళినప్పటికీ మళ్ళీ పాస్టర్ గారు ఆ పాస్టర్ గారికి ఆగేసి ఎంపీటీసీ గారు ఏంటి వెళ్ళిపోతున్నారని ఆయన ప్రార్థన చేశారు. అక్కడ ప్రార్థన చేసుకున్నాం. తర్వాత మళ్ళీ ప్రసాద్ అనే దగ్గర ప్రార్థన చేసుకున్నాం. నేను అనుకున్నాను బయటకు వచ్చి ఏంటి పెళ్లి రోజున ఇంతమంది పాస్టర్లు ప్రార్థన చేశారేంటి అనుకున్నాను. కానీ ఇరవై నాలుగో తారీఖుని తెలియని వంటి ఒక అలజడి నాలో మొదలైంది. నేను పొలం ఎనిమిదిన్నరకి వెళ్ళానండి. ఎనిమిదిన్నరకి వెళ్ళిన తర్వాత మిల్లర్లు మిల్లర్ కొడుతున్నాను, కొద్దిగా గుండెలో నొప్పి కింద వచ్చింది. సరే ఈ గ్యాస్ నొప్పి వస్తుంది కదా అని అనుకున్నాను. తర్వాత చెమటలు పట్టినాయి. తర్వాత ఇంకా రకరకాలుగా ఉంది, బాగోలేదు, చినికి పడుతుంది, చెమటలు పట్టేస్తున్నాయి. అప్పుడు చెరువు కాడ నుంచి ఇంకా ప్రార్థన చేసుకుని అక్కడ చెరువు కాడ ఇంకా వచ్చేస్తున్నాను. ఇంకా మళ్ళీ రెండోసారి సంతోషరావు దెబ్బ వచ్చినడికి ప్రార్థన చేసుకోబుద్ధి అవుతలేదు, ఊపిరి అందుతలేదు.
ఆ దిబ్బన ఆగాను. ఆగి గవ్వ వచ్చేసి అప్పుడు నాగరాజు గారికి ఫోన్ చేసి, నాగరాజు ఒకసారి రా, కొద్ది ఇబ్బందిగా ఉంది, గ్యాస్ నొప్పి వచ్చింది అంటే మోహన్ గారిని తీసుకొస్తానని వచ్చారు ఆయన. వచ్చిన తర్వాత నాగరాజు గారు వచ్చి మోహన్ గారిని తీసుకొచ్చిన తర్వాత నరవిండేషన్ చేశారు, ట్యాబ్లెట్ వేశారు. అయ్యగారికి ఇలాగ ప్రార్థన చే అయ్యగారికి ఫోన్ చేసాం, అయ్యగారు ప్రార్థన చేశారు. కంగారు పడకండి అయ్యగారు అన్నారు. ఏసాళ్ళు ఇంటికాడ ఉపవాస ప్రార్థనలో ఉన్నారు. నాకు తగ్గడం లేదు, నొప్పి, ఊపిరంతు లేదు, అసలు నానా రకాలమైన అసలు తెలియదంటే ఆందోళన వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా నేనైతే ఆశ వదిలేసుకున్నాను. వదిలేసుకుని తండ్రిని అయినా అని అప్పుడు నాగరాజు పక్కనుంటే, నాగరాజు మా చెరువు పట్టేసి బండికి ఫీజు కట్టేయండి అని నాలో నేను కుమిలిపోతున్నాను. అసలు ఏంటో తెలియదు, బాగా విపరీతమైన ఇబ్బంది, అసలు ఊపిరి అయితే అందుతలేదు. చిన్నపిల్లలు, నా భార్యకి ఏమి తెలీదు, ఏ పక్క నుంచి స్పూన్ తేవాలన్నా తెలియదు, చాలా ఇబ్బంది. మొన్నటి వరకు కూడా నిద్రలేదు. అయ్యగారు ప్రార్థన చేస్తే నిద్ర పట్టేది, చాలా దారుణం. ఏంటి నాయన పిల్లలు చిన్నోళ్ళు ఇలా అయిపోయింది ఏంటని చాలా బాధపడి ఇంకా సుఖం లేదు ఇంకా అని డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయితే ఈ కంప్లైంట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక కంప్లైంట్ చెప్తున్నాడు, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక కంప్లైంట్ చెప్తున్నాడు, మనకి ఏది కూడా అవ్వలేదు. అప్పుడు నా కంప్లైంట్ ఏంటి అని ఎవరు అడగలేదు. అయ్యగారు వచ్చి, నాగరాజు అయ్యగారు వచ్చి ఇద్దరు వచ్చి కూర్చుని, నువ్వు కంగారు పడుకో, మనం విజయవాడ వెళ్దాం లేదా ఎక్కడికైనా వెళ్దామా, దేవుడు ఉన్నారా, మనకి గొప్ప కార్యం చేస్తారా అని అయ్యగారు ధైర్యం చెప్పి ప్రార్థన చేశారు. కానీ నాకు అసలు మనశ్శాంతి అంటూ లేదు, భయంకరమైన భయం. బ అసలు కూర్చున్నా నుంచున్నా కోలాగేది, అసలు ఏది కూడా నొప్పి ఏంటన్నది కూడా నాకు వైను లేకోకుండా ఉంది. తర్వాత అయ్యగారు మళ్ళీ ప్రార్థన చేసి మేము విజయవాడ నుంచి మణిపాల్ హాస్పిటల్కి వెళ్దామని చెప్పారండి. మణిపాల్ హాస్పిటల్కి వెళ్దామంటే భీమవరం టెస్టులు చేపిస్తే ఒక ఆయనేమో ఆరు నాలుగు గంటలు వచ్చిందన్నారు, ఒక ఆయనేమో ఇంకా రకరకాలుగా చెప్పారు. చెప్తే సరే అంటే అప్పుడు మళ్ళీ ప్రసాద్ అనే దగ్గరికి వెళ్దామని నాగరాజు గారు ప్రసాద్ అనే దగ్గర తీసుకెళ్ళారు. ప్రసాద్ అనే దగ్గర తీసుకెళ్తే ప్రసాద్ అనే ప్రార్థన చేసి అప్పటికి నేను హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాను అయ్యగారు అని, వద్దు వద్దు ఇప్పుడు అసలు వెళ్ళొద్దు, అసలు నువ్వు ఈ ప్రదేశంలో వెళ్తే అసలు బాగోదు అని అయ్యగారు మళ్ళీ ఉపవాస ప్రార్థన పెట్టి వద్దన్నారు. సరే అని నేను మళ్ళీ మా వచ్చి మళ్ళీ చూపించుకున్న తర్వాత మోసన్ అయ్యగారి దగ్గరికి వెళ్ళాము. మోసన్ అయ్యగారు కౌరంపించి, ఒరే మొన్నటి మీద వీక్ అయిపోయావు నువ్వు, ఒకసారి నీ టెస్టులు పెట్టమన్నాడండి ఆయన. ఆయన ఫోన్కి పెడితే ఆయన ఏమంటున్నా హైదరాబాద్ పెట్టాడు. హైదరాబాద్ పెట్టి ఫోన్ సౌండ్ పెడితే ఆవిడ మాట్లాడింది, అర్జెంటుగా హైదరాబాద్ వచ్చేయాలి.
ఈయనకి
ఈయన కొద్ది ఇబ్బంది ఉంది అని చెప్పేసి అందావిడ. అలా కాదండి, మీరు భీమవరం వస్తారు కదా, భీమవరం వచ్చినప్పుడు చూడండి అన్నారు. సరే చూద్దాం పదిహేను రోజులు అన్నారు. ఈ పదిహేను రోజుల్లోగా అప్పుడు అయ్యగారు రెండు మూడు సార్లు ప్రార్థన పెట్టి ఒకరే వచ్చి వానైనా సరే వచ్చి దేవుడు గొప్ప కార్యం చేస్తారు, మీరు కంగారు పడకండి అన్నారు. అలాగే అయ్యగారు ప్రార్థన చేసినాక చాలా తేలిగ్గా ఉంది. అలాగే అమ్మగారు అయ్యగారు కూడా ప్రార్థన చేశారు. నా దగ్గర అయితే డబ్బులు లేవు. మళ్ళీ కంగారు పడి మా పిల్లలిద్దరు కలిపి మళ్ళీ రిజర్వేషన్ చేయించేశారు హైదరాబాద్. చేయించేస్తే ఓర్ని వర్షం వానలో తడిసి మళ్ళీ ప్రసాద్ అన్నయ్య గారి ఇంటికి వెళ్ళాం. అన్నయ్య ఇవాళ ఇవాళ రిజర్వేషన్ చేయించాం, సాయంత్రం నేను వెళ్ళిపోతున్నాను, నేను హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నానంటే అస్సలు ఒక్క గజం కూడా కదలొద్దు అని వానలో ప్రసాద్ అనే టీ పట్టుకొచ్చి మీ ఇద్దరం తడిసిపోయాం, పిల్లడు నేను కూడా. ఆ వానలో వెళ్ళిన ఏసీ ఏసీ బట్టలారి దాకా ఉండి మూడు గంటల సేపు ప్రసాద్ అన్నయ్య గారు అక్కడ ప్రార్థన ఉపవాస చేయడం జరిగింది. ఇప్పుడు వెళ్ళొద్దమ్మా, టెస్టులు మా రకరకాలుగా వస్తాయి అని మళ్ళీ ప్రార్థన చేసి అయ్యగారు మళ్ళీ ఆపి మళ్ళీ అంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారంటే తర్వాత మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ అయ్యగారు సింగల్గా ఉన్నప్పుడు రమ్మన్నారు. వెళ్ళాను. వెళ్తే మళ్ళీ అయ్యగారు అమ్మగారు ఇంటికాడ ప్రార్థన చేసి మీకు డబ్బులు అన్నీ సమకూడతాయి, అంతా కూడా దేవుడు ద్వారాలు తీరుతారమ్మా, నువ్వేం టెన్షన్ పడకో, మీకు అన్నీ బాగుంటాయని మళ్ళీ అయ్యగారు మళ్ళీ ప్రార్థన చేసి మళ్ళీ అమ్మగారు ప్రార్థన చేసిన తర్వాత నాకు అతి పరిచయం తక్కువైన లక్ష రూపాయలు కొట్టేసాడు. అలాగే నాకు ఉన్న వాళ్ళంతా కూడా ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళు డబ్బులకైతే లోటు లేకుండా అయిపోయింది. తర్వాత హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలంటే అయ్యగారు అని మళ్ళీ అయ్యగారు మళ్ళీ మళ్ళీ చెప్పారు. మళ్ళీ అయ్యగారు మళ్ళీ ప్రార్థన చేసి నువ్వు ఎక్కడ ఉండాలన్నదే దేవుడు ఏర్పాటు చేశారు, నువ్వు ఎక్కడ ఏమీ చింతించొద్దని అయ్యగారు రోజుకి పది పన్నెండు సార్లు ఫోన్ చేసి ప్రార్థన చేసి మీరు టెన్షన్ పడకండి అయ్యగారు, మీకు బాగుంటుంది అని అయ్యగారు ఎంతో ధైర్యం అనమాట. ఇంతంత ధైర్యం కాదు మనకి. అలాగే దేవుని కృపను బట్టి హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి పొద్దున్నే నేను మా సన్నీ అక్కడే ఉంటున్నాడు కదండి సన్నీ, అలా మా మూడో మేనమామ కొడుకు వెన్ని, నలుగురు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మా సన్నీ కూడా పొద్దుట వచ్చేసాడండి. వచ్చేసి హాస్పిటల్ కాడ ఉన్నాడు. తర్వాత లోనికి వెళ్ళాం. లోనికి వెళ్ళిన తర్వాత ఒక ఆయన వచ్చాడు. ఆయన ఎవరో మాకు తెలీదు. ఫోన్ చేసిన తర్వాత ఆయన ఇంకొక ఆయనకి అప్పచెప్పాడు, ఆయన ఇంకొక ఆయనకి అప్పచెప్పాడు, ఆయన డైరెక్ట్గా డాక్టర్ గారి దగ్గర తీసిపోయాడు. అంటే అక్కడ పదిహేను రోజుల దాకా సీటు రాదు. కానీ మన సంఘం ప్రార్థన అలాగే అయ్యగారి ప్రార్థన ఆలకించి దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేసి ఒక అర ఇరవై నిమిషాల్లో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయాం. ఇరవై నిమిషాలు వెళ్ళిపోతే ఆవిడ టెస్ట్లో నాలుగున్నరకు వస్తాయన్నారు. నాలుగున్నరకు వచ్చాక తెల్లారి ఇలాగ కిడ్నీ బయాప్సీ చేయాలంటే ఆపరేషన్ చేయాలి పొద్దుటని అని చెప్పేసి అన్నారు. సరే మీకు అన్నీ సిద్ధపడి లేకుంటే దేవుడు నా పట్ల నేను ఇలా మళ్ళీ మాట్లాడతానని అనుకోలేదు. కానీ ఏంటంటే చాలా వేదన అనిపించాను, ఇంకా కొద్ది బలహీనతగానే ఉంది. నేను మళ్ళీ టెస్టులకి వెళ్తాను, అవన్నీ నార్మల్గా రావాలని. అలాగే దేవుడు నా పట్ల ఎంతో గొప్ప మేలు చేశారు. అలాగే మా కుటుంబం పట్ల. అలాగే నాకు పాము కరిచింది, పాము కూడా పొలాన్ని కరిచింది అది. అలాగే మళ్ళీ నీ మోపులోను ఒక పామును పట్టుకొచ్చాను నేను. పట్టుకొచ్చి ఇంటికాడ అడిగితే అది నా కూతుర్ని కరిచింది. కరిచిన తర్వాత అప్పుడు అయ్యగారు శనివారం ప్రార్థన, లక్షవారం ప్రార్థన అయితే అప్పుడు అయ్యగారు వచ్చినాడు. నేను పొలానికి పదిన్నరకు వచ్చినట్టుకి నాన్న ఏదో కరిచిందని చెప్పేసి అంది. కరిచిందంటే అప్పుడు అయ్యగారు యాపాకు నవ్వులిస్తే తీయగా ఉంది. ఊళ్ళోకి తీసుకెళ్ళడానికి కాలు బరువు ఎక్కిపోయింది. నేను చెరువు కాడి నుంచి రాకపోతే కనుక నా కూతురు ఏమో తెలియదు. కానీ దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారంటే చాలా గొప్ప కార్యం చేశారు. అలాగే మా నాన్నగారిని కూడా పాము కరిచింది. అలాగే దేవుడికి మేము ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేనండి. నా పట్ల ఎంతో గొప్ప కార్యాలు చేశారు. నా నేను చదువుకోపోయినా ఈరోజు కూడా నాకు ఏదో పదవిస్తానే ఉన్నాడు దేవుడు. ఎవరు ఏమనుకున్నా దేవుడి మట్టుకి నన్ను ఒక్క రెప్పపాటు కూడా నన్ను విడిచిపెట్టలేదు. దేవుని ఆజ్ఞ లేనిదే తలంటి కూడా ఆల్దని. కానీ దేవునికి, దేవాతి దేవునికి ఎన్ని కోట్ల హృదయాలు ఇచ్చినా మనం తీర్చుకోలేము. అలాగే నాకు డైలీ కూడా ఫోన్ చేసి నాగరాజు కానీ, ఏసు కానీ, సంతోష్రావు కానీ, అలా మా బావ కానీ వీళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేశారు డైలీని. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా నాకు మంచి ఆరోగ్యం దేవుడు ఇవ్వాలని, మీ అనుదిన ప్రార్థనలో పెట్టాలని, అలాగే దైవజనులకి మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమయం నాకు హాస్పిటల్ కాడ ఎంతో సహకరించి మా నాగరాజు గారి చెల్లి డోలా మా మంగంట వాళ్ళ ఆయన రెండు రోజులు సెలవు పెట్టాడు. రోజుని రెండు రోజులు సెలవు పెట్టి నేను ఇంకా రావట్లేదని ఆ మానిపించేస్తే ఇద్దరు బ్లడ్ ఇచ్చేవాళ్ళు రెడీ చేసాడు ఆయన. ఒక యాభై వేలు క్యాష్ రెడీ చేసి ఆ అమ్మాయి ముగ్గురు నేను ఐసీలోంచి వచ్చేదాకా కూడా సాయంత్రం ఐదున్నరకే వాన కురిసినా సరే నా దగ్గరే ఉన్నారు. అలాగే ప్రభాకర్ రావు వాళ్ళ పాపను తీసుకుని ప్రభాకర్ రావు వచ్చాడండి. అలాగే అక్కడ మా మేనమామ కూతురు ఉంది. ఆ అమ్మాయి ఒక సంటి పిల్లలాగా చూసింది, సుజాత ముత్యాలరావు అనండి. వాళ్ళు నన్ను తీసుకెళ్ళిన తర్వాత నాకు వేడి నీళ్ళు కాస్తుంటే అతనికి పొట్ట మీద పడి పొట్ట కాలిపోయిందండి. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నాకు వేడి నీళ్ళు చల్లారేసినప్పటికీ అతనికి పొట్ట కాలిపోయింది. అయ్యి ఏంటిది నేను వచ్చాను ఇలా జరిగింది అనుకున్నాను. కానీ వాళ్ళు దేవుళ్ళో ఉన్న మూలనే దేవుడికి వాళ్ళ ప్రేమ చూపించి ఏది చిన్న విషయం కూడా వాళ్ళకి ఏం జరగలేదండి. వాళ్ళ కుటుంబం కూడా నన్ను ఎంతగానో ఆదరించారు. వాళ్ళకి అలాగే మన నాగరాజు గారి బావగారికి, చెల్లెలు గారికి, ప్రభాకర్ గారికి అందరికి కూడా నేను హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి.
మంచిది, దేవుని మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. అనేక మంది విషయాల్లో ముందుండి ప్రతి విషయాల్లో ప్రతి సమస్యకు పరిష్కారం చేయడానికి కుటుంబంలో వారు చెప్పిన సాక్ష్యంలో లావణ్య గారు మర మంచం మరణ పడకల్లోనికి, మరణ పంచుల్లోనికి వెళ్ళి తిరిగి వచ్చారు. అలాగే బన్నీని చిన్నప్పుడు పుట్టిన తర్వాత గ్రీన్ షేడ్ వచ్చేసాడు, గ్రీన్ కలర్ వచ్చేసాడు మొత్తం బాక్స్లో ఉండగా. డాక్టర్లు అయితే చెప్పలేదు, కానీ దేవుడు త్వరితంగానే బిడ్డ కోలుకోవడానికి మంచి జ్ఞానం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి సజీవుడిగా బిడ్డ నిలబెట్టారు. అలాగే జూన్ నెల ఇరవై నాలుగో తారీఖుని అప్పగింతలన్నీ పెట్టినా కానీ ఆయన సాక్షిగా నిలబెట్టుకున్న దేవుడికి మహిమ కలుగును గాక. ఇంకా పరిపూర్ణమైన స్వస్థతను ఆరోగ్యం వచ్చి దేవునిలో బలపడులాగున, దేవుని కొరకు సాక్షిగుండులాగున ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవానికి స్తోత్రాలు. నీ కుమారుడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి స్తోత్రాలు. ఇంకా దైవికమైన స్వస్థతను, సంపూర్ణమైన ఆరోగ్యమును ఉండి కృపాక్షేమములు వెంటానే ఉండి అయ్యా మరణపు అంచుల్లోనికి అయ్యా ఇదిగో తండ్రి వారు వెళ్ళిన వారిని తిరిగి సమాధి నుండి నీ ప్రాణమును విమోచించి కరుణాకటాక్షమని కిరీటాన్ని ధరింపచేస్తున్నట్లుగా కిరీటాన్ని ధరింపచేస్తున్నందుకు స్తోత్రాలు. నీ కృపలో కప్పి బలపరిచి ఆశీర్వదించి అభిషేకించి మేలుచేయమని యేసునామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.